Hi hello guys, welcome back to YouTube channel. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది గైస్. ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్, డిఎంలు చూసినా కామెంట్లు చూసినా ఎక్కడ చూసినా నన్ను తినేస్తున్నారు అనుకోండి. సో ఇంకా ఎందుకు ఇంక లేట్ చేయడం అని చెప్పేసి మొన్న ఒక స్టోరీ పెట్టాను గుర్తుందా, ఆస్క్ మీ క్వశ్చన్స్. సో అందులో నేనైతే చెప్పాలంటే అన్ని క్వశ్చన్స్ చేయాలంటే నేను ఒక రోజంతా ఫోన్లో మాట్లాడుతూనే ఉండాలి, ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో. సో అందులో నేను ఒక మెయిన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసుకుని వాటికి ఆన్సర్ చేయాలి అని చెప్పేసి ఈ రోజు అనుకుంటున్నాను. సో ఆ క్వశ్చన్స్ ఏంటి, ఎలా ఆన్సర్ చేస్తాను అనేది బ్లాగ్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. రండి మాట్లాడుకుందాం అలా. సో బుక్ లో రాసుకున్నాను అన్నమాట, ఎందుకంటే నా ఫోన్లోనే బ్లాగ్ తీయాలి కదా. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, నా లైఫ్ లో నుంచి దరిద్రం పోవడానికి ఏమైనా టిప్ చెప్తారా అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ వ్యక్తి అడిగారు. అది ఎవరు అడిగారు ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఫస్ట్ దరిద్రం పోవాలంటే ఫస్ట్ నా లైఫ్ లో దరిద్రం పోవాలి కదా, అది పోతే మీకు నేను టిప్ అనేది చెప్పగలను. ఏం లేదు, సింపుల్ గా మనుషులు నమ్మడం మానేయండి. అది మానేస్తే ఆటోమేటిక్ గా మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వెళ్తుంది లైఫ్ అంతా కూడా. సో అదే గైస్ మీకు ఇచ్చే టిప్, మనుషులు నమ్మొద్దు అంతే. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, హాయ్ అక్క, I'm motivating myself with your present independent life అంట. So thank you so much. Independent గా ఉండడం అన్నది చాలా చాలా కష్టం యాక్చువల్. అందులోని అమ్మాయిలు కొంచెం ఇండిపెండెంట్ గా ఉండడం అనేది చాలా కష్టంతో కూడిన పని అన్నమాట. బట్ చాలా బాగుంటుంది. అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాము ఈ జర్నీలోని, ఇండిపెండెంట్ గా ఉండడం కోసం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాము. బట్ వన్స్ అన్ని క్రాస్ అయ్యి ఒక మంచి స్టేజ్ లో నిలబడతాం చూసారా, అప్పుడు లైఫ్ చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను పెద్ద మోటివేట్ ఇచ్చేసే అంత లైఫ్ ఏం నేనేమి లీడ్ చేసేయడం లేదు, బట్ ట్రై చేస్తున్నా అంత మంచి లైఫ్ లీడ్ చేయడం కోసము. ఇప్పుడిప్పుడు స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ ఒక మంచి లైఫ్ కోసం నేను ప్రయత్నిస్తున్నాను. త్వరలో ఆ మంచి లైఫ్ నాకు రావాలని నేను చాలా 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 ఎక్కువ కోరుకుంటున్నాను. అండ్ గర్ల్స్ అందరికీ కూడా అలాంటి ఇండిపెండెంట్ లైఫ్ రావాలి అని చెప్పేసి అందరి గురించి నేను కోరుకుంటున్నాను అనమాట. సో అది సెకండ్ క్వశ్చన్ అడిగారు. అండ్ థర్డ్ క్వశ్చన్ చూసి నాకు నవ్వొచ్చింది గైస్. ఏంటి అసలు, బ్లాక్ మ్యాజిక్ చేసేస్తారు అక్క ఇంకోసారి అలా నవ్వుతూ మమ్మల్ని చంపేసావే అంట. అయ్యయ్యో, నాకు అసలు క్వశ్చన్ చూసి నిజంగా స్మైల్ వచ్చేసింది తెలుసా. యాక్చువల్లీ చెప్పాలంటే అన్ని సార్లు నేనేమి జెన్యున్ గా నవ్వను. అంటే ఈ మధ్య అయితే అంత జెన్యున్ గా ఏం నవ్వడం లేదు, అప్పుడప్పుడు ఫేక్ స్మైల్ కూడా వస్తుంది. బట్ మాక్సిమం నేను ఎప్పుడు కూడా ఏంటంటే ఎక్కువ అంటే నవ్వుతూ ఉండడానికి ట్రై చేస్తాను. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ లేకుండా ఎవ్వరు ఉండరు. బట్ నాకేంటంటే లైక్ నా చుట్టుపక్కల ఉంటారు కదా, సో నా ప్రాబ్లమ్స్ చెప్పి వాళ్ళకి నా ప్రాబ్లమ్స్ చెప్పి నేను సాడ్ అయ్యి వాళ్ళకి సాడ్ చేసేసి ఇదంతా నాకు నచ్చదు. సో ఇన్ కేస్ నాకు ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నేను నార్మల్గా నాలో పెట్టుకుంటాను, బయట ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడానికి ట్రై చేస్తాను. సో అవతల వాళ్ళు కూడా, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా నవ్వుతూ ఉంటారు నేను హ్యాపీగా ఉంటే. సో అందుకని ఎప్పుడు కూడా మాక్సిమం స్మైల్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అది రీల్స్ లో అయినా వ్లాగ్స్ లో అయినా బయట అయినా సరే ఎప్పుడు ఎక్కువ నవ్వుతూ ఉండడానికి ట్రై చేస్తాను. అంటే స్మైల్ చాలా మంచిది అన్నమాట హెల్త్ కి. అందుకే మీరు కూడా ఎప్పుడు నవ్వుతూ ఉండండి, ఇలాంటి క్వశ్చన్స్ నన్ను అడుగుతూ ఉండండి. చాలా బాగుంది క్వశ్చన్. సో ఇది వచ్చేసి థర్డ్ క్వశ్చన్ అన్నమాట.
అండ్ ఫోర్త్ వచ్చేసి ఇది కూడా బాగుంది. So be private until it's permanent, do you agree అని చెప్పేసి నా ఒపీనియన్ ఏంటి అని అడిగారు. యాక్చువల్లీ నా ఒపీనియన్కి వచ్చేసి అసలు అది పర్మనెంట్ అయినా సరే లేకపోతే పర్మనెంట్ కాకపోయినా సరే లైఫ్ని ఎప్పుడు ప్రైవేట్ గానే ఉంచండి. ఎందుకంటే మనం అనుకుంటాం పర్మనెంట్ అయిపోతే బయట చెప్పేసుకుంటే ఏముండదు, కానీ అన్నిసార్లు మనం అనుకుంటాం ఇది పక్కా పర్మనెంట్ అయిపోతుంది, లైఫ్ లో పర్మనెంట్ గా ఉంటుంది అని అనుకుంటాం. కానీ అది కొంత స్టేజ్కి వెళ్ళాక మనకు తెలియదు అది పర్మనెంట్ గా మన లైఫ్ లో ఉంటుందా ఉండదా అని చెప్పేసి మనకు తెలియదు. సో అందుకని నా ఒపీనియన్ ఏంటి అంటే ఏ విషయమైనా మీ లైఫ్ కి సంబంధించి ఎలాంటి విషయం అయినా సరే అది ప్రైవేట్ గా ఉంచడానికి ట్రై చేయండి. అసలు బయట మాత్రం పబ్లిక్ మాత్రం వద్దు, ఎందుకంటే అప్పుడు బాగానే ఉంటది, బట్ ఫ్యూచర్ లో అది మంచిగా లేకపోతే మాత్రం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది సొసైటీ నుంచి, అండ్ ఇంకా చాలా చాలా దగ్గర నుంచి మనం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అది రిలేషన్షిప్ అయినా ఇంకేదైనా మీ లైఫ్ కి సంబంధించి ఏదైనా సరే పర్మనెంట్ గానే అయినా సరే అది సీక్రెట్ గానే ప్రైవేట్ గానే మెయింటైన్ చేయండి. సో నా ఒపీనియన్కి వచ్చేసి అసలు బయట చెప్పొద్దు ఎవరిని అయినా సరే, అసలు ఎవరిని నమ్మొద్దు. సో మీ లైఫ్ ని మీ దగ్గర ప్రైవేట్ గా ఉంచుకోండి. సో అది నేను బాగా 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 నేర్చుకున్న విషయం, ఈ డేస్ లో బాగా నేర్చుకున్న విషయము. సో ఏదైనా సరే లైఫ్ లో ఒక్కరు ఉంటే చాలు, అంటే మీ బాగా ట్రస్ట్, అంటే మరీ ఫీలింగ్స్ ఏమి చెప్పుకోకుండా లోపల లోపల దాచేసుకుని మనలో మనలో కుమిలిపోయే కన్నా ఫ్యామిలీ ఉంటుంది, అమ్మ ఉంటారు, నాన్న ఉంటారు, లేదా బ్రదర్ ఉంటారు, సిస్టర్ ఉంటారు, లేదా వాళ్ళకి చెప్పుకోకపోతే ఎవరో ఒక ఫ్రెండ్, ట్రస్టెడ్ ఫ్రెండ్ ఒకరు పెట్టుకోండి, వాళ్ళకి చెప్పుకోండి, అంతే తప్ప జనాలు అందరినీ నమ్మేసి మీ లైఫ్ ని అసలు పబ్లిక్ అసలు చేసుకోవద్దు. సో అదే నా ఒపీనియన్ ఈ క్వశ్చన్ మీద అయితే మాత్రం. సో నేనైతే మాత్రం నా లైఫ్ ని ఇక్కడ నుంచి పర్సనల్ గానే ఉంచుకోవాలని అనుకుంటున్నాను. సో అసలు ప్రైవేట్ చేసుకొని అంతా నాకు ఇష్టం లేదు. సో లైఫ్ నాకు మాక్సిమం నేను పర్సనల్ లైఫ్ ని మెయింటైన్ చేస్తాను, బట్ సోషల్ మీడియాలో వర్క్ చేస్తున్నాం అనేసరికి కొంచెం కొన్ని కొన్ని విషయాలు పబ్లిక్ చేయాల్సి వస్తుంది. బట్ ఇక్కడ నుంచి అది కూడా ఉండదు. సో మాక్సిమం ప్రైవేట్ లైఫ్ ని మెయింటైన్ చేయాలని నేను అనుకుంటున్నాను, అదే better guys. So next question వచ్చేసి ఫేమ్ లేనప్పుడు ఉన్నావు, ఫేమ్ రాగానే వదిలేసావంట. ఓ my God, ఈ క్వశ్చన్ చూడగానే అసలు నాకు ఇలాంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయాలని ఏ మాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఇలాంటి క్వశ్చన్ చూసినప్పుడు నాకు లోపటి నుంచి బీపీ రైజ్ అయిపోతూ ఉంటది అనమాట. బట్ నేను ఈ మధ్య కొత్తగా అలవాటు చేసుకున్న విషయం ఏంటంటే ఎలాంటి విషయానికైనా సరే కోపడకూడదు అని చెప్పేసి ఫస్ట్ నేను నేర్చుకున్న విషయం. ఎందుకంటే కోపడితే మనకి ఏం రాదు, అస్సలు ఏం రాదు. నేను అదే నేర్చుకున్నాను. నాకు నిజంగా కోపం ఎక్కువ గైస్, సీరియస్ గా చెప్తున్నాను. బట్ కోపం ఎంత ఉంటుందో, కోపం ఎంత చూపిస్తానో అంతే సెన్సిటివ్ హార్ట్ ఉంటుంది, అంతే ప్యూర్ హార్ట్ ఉంటుంది. అంటే ఆ టైంలో కోపం వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను బాధపడుతూ ఉంటాను. అందుకే ఇప్పుడు నేనేమనుకుంటానంటే కోపం ఎక్కువ చూపించకూడదు, కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. సో ఇది చూసాక, ఈ క్వశ్చన్ చూసాక కోపం వచ్చింది. యాక్చువల్లీ రియాక్ట్ అవ్వాలని ఉంది, బట్ నాకు రియాక్ట్ అవ్వాలనిపించడం లేదు. ఎందుకంటే ఫేమ్ అన్నది ఒక్కరి వల్లే రాదు. యాక్చువల్లీ ఫేమ్ అనేది ఇద్దరు కష్టపడితేనే వస్తుంది, ఒక్కరు కష్టపడితే ఫేమ్ ఎక్కడ వచ్చేది. ఇద్దరు నుంచి హార్డ్ వర్క్ ఉంటేనే ఫేమ్ అనేది వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అంతకు మించి నేనేమి చెప్పాలనుకోవట్లేదు. అండ్ ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఫేమ్ ఉన్న వాళ్ళు ఏమి పెద్ద తోపులేం కాదు. సో ఫేమ్ లేని వాళ్ళు ఎవరు కూడా తక్కువ ఏం కాదు. ఎందుకంటే ఎవరికి ఉండాల్సిన టాలెంట్ వాళ్ళకి ఉంటుంది. ఫేమ్ ఉన్న వాళ్ళు పెద్ద తోపులేం కాదు, లేని వాళ్ళు ఏమి తక్కువేం కాదు. సో నేనైతే ఫేమ్ గురించి రాలేదు, సరేనా? సో నేను మంచిగా చదువుకున్నాను, ఫేమ్ లేకపోయినా సరే నేను నా లైఫ్ని వేరే దగ్గర ఎలాగైనా సరే లీడ్ చేయగలుగుతాను. ఎవరు అడిగారో వాళ్ళకి చెప్తున్నాను అనమాట ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీకు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు మీ లైఫ్ లో అని చెప్పేసి నాకు అడిగారు. సో మీరు ఇప్పుడు అడిగినా తర్వాత సంవత్సరాల సంవత్సరాల తర్వాత అడిగినా సరే నేను ఎప్పుడూ ఒకే ఆన్సర్ చెప్తాను, నా పేరెంట్సే. నా పేరెంట్సే నా లైఫ్ లో ఫస్ట్ ప్రియారిటీ. ఇంకా తర్వాత తర్వాత నేను ఎవరికైనా ఇస్తాను తప్ప మా పేరెంట్సే. ఎందుకంటే నేను వాళ్ళ కోసం ఇంక నేను ఏదైనా చేస్తాను, ఇంకా నా లైఫ్ మొత్తం వాళ్ళకి జీవితాంతం పెట్టేయమన్నా సరే నేను పెట్టేస్తాను. నాకు అంత ప్రియారిటీ నా పేరెంట్స్ అంటే. ఎందుకంటే మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాము, తెలియక చేస్తాము, తెలిసి చేస్తాము, అండ్ చాలా ఫేస్ చేస్తూ ఉంటాము. వాళ్ళకి బ్యాడ్ నేమ్ తెచ్చేలా కూడా మనం చాలా చేస్తూ ఉంటాము. బట్ ఎలాంటి సిచ్యువేషన్స్ లో అయినా, అది మంచి అయినా చెడైనా సరే మనతో ఉండేది మన పేరెంట్స్ మాత్రమే. నేను చాలా చేశాను, చాలా కొన్ని కొన్ని ఒకే విషయంలో చాలా సార్లు వాళ్ళు ఇబ్బంది పెట్టాను. అలాంటి విషయంలో కూడా నన్ను ఎక్కడా కూడా నువ్వు ఇది ఎందుకు చేసావు, నీ వల్లే ఎలా అయిందని ఎక్కడ ఏ రోజు కూడా తప్పు పట్టలేదు. సో నా వెనకాతలే ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఉన్నారు కాబట్టి నా ఫ్యామిలీ, నా పేరెంట్స్ అంతే నా ఫస్ట్ ప్రియారిటీ. అండ్ మళ్ళీ ఇంకా నువ్వు ఎవరికైనా ప్రియారిటీ ఇస్తావా అంటే మాత్రం నేను ఈ జర్నీలో చాలా ఫేస్ చేస్తూ ఉన్నా, చాలా కొన్ని కొన్ని ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ప్రతి ఒక్క లైఫ్ లో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కదా. సో ఆ అప్ అండ్ డౌన్స్ లో మనతో పాటు ఎవరు ఉంటారో వాళ్ళకి నేను ప్రియారిటీ ఇస్తాను అనమాట. సో ఖచ్చితంగా నా లైఫ్ లో కూడా ఉన్నారు, సో నేను వాళ్ళకి ఎప్పుడు ప్రియారిటీ ఇస్తూనే ఉంటాను అనమాట. అది ఎవరు ఏంటనే మీకు నెక్స్ట్ వ్లాగ్ లో తెలుస్తుంది, ఓకేనా? సో వాళ్ళే. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి గైస్. ఓ my God, ఇన్ని అడిగితే నా వల్ల కాదు. యా, లవ్, ఫ్రెండ్స్, ఫ్యామిలీకి ఇంత రెస్పెక్ట్ ఇచ్చే మా చిన్ను లేడీ టైగర్ లా ఉండాలి అని చెప్పి. ఓ my God, నాకు అసలు ఈ క్వశ్చన్ చూసాక ఎంత నవ్వొచ్చిందో తెలుసా. ఖచ్చితంగా నేను లవ్ కి, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి నేను చాలా వాల్యూ ఇస్తాను యాక్చువల్లీ. బట్ ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తే ఏదైనా అనేస్తాను, నాకు తెలీదు, అది నాకు పుడుతూనే వచ్చేసినట్టుంది ఆ కోపం, మరి ఏమో తెలీదు. బట్ ఇప్పుడిప్పుడే కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను. బట్ నేను నిజంగా ఖచ్చితంగా తప్పకుండా వాల్యూ ఇస్తూనే ఉంటాను ఫ్యామిలీస్ అన్నిటికీ, ఫ్యామిలీస్ కి, ఫ్రెండ్స్ కి, అందరికీ ఇస్తూనే ఉంటాను. అండ్ నిజంగా లేడీ టైగర్ లా ఉండడానికి ట్రై చేస్తాను, ఓకేనా? So and next question, oh my God, ఎంత పెద్ద క్వశ్చన్ నన్ను అడిగితే నేను ఏం చెప్పాలి? Tips that you give for broken girls అంట. యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రోకెన్ గర్ల్ కాదు. అంటే ఏంటి బ్రోకెన్ గర్ల్ కాదు అంటే, నిజంగానే కాదు. ఎందుకంటే బ్రోకెన్ అంటే ఇంక కంప్లీట్ గా మనం బ్రోక్ అయ్యామంటే కంప్లీట్ గా మన లైఫ్ అక్కడితోనే ఆగిపోతుంది. సో అందుకే నేను చెప్తున్నాను నేను బ్రోకెన్ గర్ల్ కాదని చెప్పేసి. ఎందుకంటే వన్స్ మనం బ్రోక్ అయిపోయాము అంటే మనం ఇంకేం చేయలేము, మన లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోయినట్టు అన్న ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. సో నేను జనరల్ గా చెప్పేది ఏంటంటే, ఇది లైఫ్ లో నేను బ్రోకెన్ గర్ల్స్ ఎవరైతే ఉన్నా వాళ్ళు చెప్తున్నా, లైఫ్ లో చిన్న ఫేజ్ మాత్రమే, ఇదే లైఫ్ అంతా. నాకు కొంతమంది ఇలాంటి వర్డ్స్ చెప్తూ సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు లవ్ అన్నది కానీ ఏదైనా సమ్ ఫ్రెండ్షిప్ అయినా ఏ రిలేషన్ అయినా సరే లైఫ్ లో ఒక ఫేజ్ మాత్రమే. మీరు అదే పట్టుకొని లైఫ్ అంతా బాధపడుతూ కూర్చుంటే మన లైఫ్ అక్కడితో ఆగిపోతుంది, బాధ ఒకటే మిగులుతుంది మన లైఫ్ లో. అవును, బ్రోకెన్ అయితే మాత్రం చాలా తట్టుకోలేము, ఆ బాధ చాలా చాలా కష్టంగా ఉంటుంది. కాకపోతే బాధపడండి, మీరు ఎంత బాధపడాలనుకుంటున్నారు బాధపడిపోండి. బట్ లైఫ్ అంతా బాధపడుతుంటే ఏం రాదు. కూర్చోండి, ఒక రోజు కూర్చోండి, 2 రోజులు కూర్చోండి, బాధపడండి బాధపడండి, వస్తూ ఉంటాయి మెమోరీస్, మనల్ని హిట్ చేస్తూనే ఉంటాయి, మళ్ళీ అవే అవే ఆలోచించేలా చేస్తూ ఉంటాయి. బట్ ఆ మెమోరీస్ హ్యాపీగా ఉన్న మెమోరీసే కదా కలిసి ఉన్నప్పుడు, అవి మంచి మెమోరీస్ అనుకొని వాటిని ఆలోచిస్తే హ్యాపీగా ఫీల్ అవ్వండి అంతే. ఆ టైం వరకు, ఆ ఫేజ్ వరకు ఆలోచించి ఇంక వదిలేయండి. వదిలేసి మంచిగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి, హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి. అలాగే బుక్స్, చాలా చాలా బుక్స్ ఉన్నాయి, మంచి మంచి బుక్స్ ఉన్నాయి, నేను చాలా బుక్స్ చదువుతాను. సో అలాంటి బుక్స్ ఏమైనా చదవడానికి ట్రై చేయండి. అండ్ మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనీ అనేది ఒకటి ఉంటుంది చూసారా, దాని వల్లే మనకి వాల్యూ అనేది వస్తుంది. నీ చుట్టుపక్కల కానీ, నీ ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మనీ ఉంటేనే నీకు వాల్యూ ఇస్తారు. అదొక్కటే మైండ్లో పెట్టుకొని మనీ సంపాదించుకోవడంలోనే బిజీ అవ్వండి, ఓకేనా? అంటే అలా ఏదో ఒక పనిలో బిజీ అయిపోతే మన ఆటోమేటిక్గా మనకి వేరే వేరే థాట్స్ బాధ అనిపిస్తుంది, అప్పుడప్పుడు గుర్తు వస్తూ ఉంటాయి కాబట్టి వస్తాయి, కానీ వదిలేయండి. లైఫ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకోండి, న్యూ స్కిల్స్ డెవలప్ చేసుకోండి, హెల్త్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, స్కిన్ కేర్ చేసుకోండి, మంచి మంచి ఫుడ్స్ తినండి, ఎక్స్ప్లోర్ చేయండి బయటికి. సో ఇలా చాలా ఉంటాయి. సో అవన్నీ ట్రై చేయండి, ఖచ్చితంగా మూవ్ ఆన్ అయిపోతాం మనము, కష్టమైనా సరే మూవ్ ఆన్ అవుతాము. సో నేను అదే అందరికీ బ్రోకెన్ గర్ల్స్ ఇచ్చే టిప్స్ అన్నమాట. వదిలేయండి, ఫేజ్ అంతే. మన లైఫ్ లో ఒకటి పోయింది అంటే ఏదో మంచి మన కోసం ఎక్కడో ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. సో దానికోసం వెయిట్ చేయండి అంతే. మాక్సిమం సింగిల్ గా ఉండడానికి ట్రై చేయండి గైస్, ఎందుకంటే చాలా కష్టం అది, నా వల్ల కాదు, నేను చెప్పలేనమ్మా నాకైతే. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, జాన్వి అక్క మీతో మాట్లాడుతుందా? యా, జాను తెలుసా మీకు? అఫ్ కోర్స్ మాట్లాడతారు నాతోని. అండ్ తను చాలా చాలా స్ట్రాంగ్ ఉమెన్ అన్నమాట. సో నేను చూసినంత వరకు కూడా తను చాలా అంటే చాలా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఎందుకంటే చాలా ఫేస్ చేశారు తను, తన లైఫ్ లో చాలా చూసారు, చాలా ఫేస్ చేశారు. But still she is growing and glowing అనమాట. సో ఎప్పుడు కూడా తను అలానే హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నిజంగా చాలా మంచి ఎక్కువ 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 స్ట్రాంగ్ ఉమెన్ తను. సో అంతకుమించి చెప్పాలంటే చాలా ఉంది, బట్ వ్లాగ్ ఎక్స్టెండ్ అయిపోతుంది అనమాట. సో అండ్ నెక్స్ట్ ఇంత పెద్ద క్వశ్చన్ అడిగారండి, what was the worst moment you have faced till now అనమాట. సో నా లైఫ్ లో అబ్బో ఎందుకులే ఒకటా రెండా చాలా ఉన్నాయి ఫేస్ చేసినవి, ఇంకా ఇప్పుడు ఫేస్ చేస్తున్నా చాలా ఉన్నాయి. వర్స్ట్ మూమెంట్స్ అంటే చాలా ఉంటాయి లైఫ్ లో, అమ్మో చాలా చాలా ఫేస్ చేసే ఉంటాయి. బట్ నా లైఫ్ లో వర్స్ట్ మూమెంట్ అంటూ ఏదైనా ఉంది అంటే అది ఒక్క విషయంలో చాలా ఎక్కువ గిల్ట్ ఫీల్ అవుతున్నాను. అలాగే ఎందుకు చేసామా సమ్ ఆ ఫీలింగ్ అనేది నాకు చాలా ఇయర్స్ ఇయర్స్ నుంచి ఉంది. అంటే ఎలాంటి ఫీలింగ్ అంటే పేరెంట్స్ ని ఫస్ట్ పేరెంట్స్ ని హర్ట్ చేయడం, అదే నాకు గిల్ట్ ఉండిపోయింది. ఏదో ఒక విషయం కోసం ఏదో ఒక విషయం కోసం బాగా వాళ్ళని సఫర్ చేసేసాను ఎక్కువ. సో అది నాకు లైఫ్ అంతా ఎందుకో గిల్ట్ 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 గానే ఉండిపోయింది. అంటే పర్సన్ మంచి కాదు, పర్సన్ చెడ్డ అలా చెప్పడం లేదు, నేను వాళ్ళ పేరెంట్స్ ని స్ట్రగుల్ చేసి బాధ పెట్టాను అన్న ఫీల్ అనేది నాకు చాలా ఎక్కువ గిల్ట్ ఉండిపోయింది అనమాట. రిగ్రెట్ అండ్ గిల్ట్ ఫీల్ అవుతున్నాను, మా పేరెంట్స్ ని బాగా బాధ పెట్టాను. బట్ స్టిల్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు నాకు, సచ్ ఏ స్వీట్ హార్ట్స్ అనమాట మా పేరెంట్స్. సో నాకు నా లైఫ్ లో ఏదైనా మంచి జరిగింది అంటే అది నాకు ఆ దేవుడు, మా పేరెంట్స్ ఇవ్వడం. ఎందుకు అనిపిస్తుంది, ఎక్కడ ఉండరేమో అలాంటి పేరెంట్స్ అనిపిస్తుంది. చాలా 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 సపోర్ట్ గా ఉంటారు నాకు. నేను లోలో ఉన్న ఫ్రెండ్స్ లెక్క నేను లోలో ఉన్న ఒక ఫ్రెండ్స్ వచ్చి ఎలా సపోర్ట్ చేస్తారు అలానే చీర్ చేసేస్తారు మా పేరెంట్స్. మెయిన్లీ మా ఫాదర్, నాకు చాలా చాలా మా నాన్న అంటే నాకు చాలా ఇష్టము.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమ.
సో కొన్ని విషయాలు సఫర్ చేసినా సరే నేను ఇంకా ఇప్పటి నుంచి అనుకుంటున్నాను, సో నేను లైఫ్ లో ఏదైనా చేయాలి, ఎవరికైనా చేయాలి అంటే ఇంకా కేవలం నా పేరెంట్స్ కే మొత్తం నేను ఇంకా అంకితం చేసేస్తున్నాను నా లైఫ్ మొత్తం కూడా. సో అదే కొంచెం రిగ్రెట్ అండ్ గిల్ట్ ఫీల్ అవుతున్నానంటే. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జాగ్రత్తగా వినండి. He said you cheat him, that's why he left you అని చెప్పేసి, is it correct అని చెప్పేసి నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. సో నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. బట్ the thing is నేను ఇప్పుడు ఇది ఖచ్చితంగా మాట్లాడాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు అందరూ కూడా దేని గురించో దేని గురించో బాగా ఆతృత పడుతున్నారు. అంతే, జనాలు అంటే అలానే ఉంటారు, ఇంకేదో తెలుసుకో, అవతల వాళ్ళ లైఫ్ లో ఏమైతుందా ఏమైతుందా, అందరూ కాదు కొంతమంది ఉంటారు ఏమైతుందా ఏమైతుందా, లైఫ్ లో ఏం జరిగిపోతుందా, ఏం మాకు తెలుసుకోవాలి అన్నట్టు ఎందుకు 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 అంత ఆతృత ఏమో నాకు తెలియదు. కానీ బట్ ఏంటి అంటే ఇప్పుడు మంచి విషయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా మన లైఫ్ లో, హ్యాపీ మూమెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి. సో అవి సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నా సరే మన ఫ్యామిలీకి ప్రాబ్లం ఉండదు, అండ్ ఫ్యామిలీస్ కి కానీ అండ్ ఎవరికైనా సరే ఫ్రెండ్స్ కి కానీ ఎవరికి కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే హ్యాపీ మూమెంట్స్ కాబట్టి హ్యాపీగా మనం షేర్ చేసుకోవచ్చు. బట్ సాడ్ మూమెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి కదా లైఫ్ లో, సాడ్ మూమెంట్స్ అనేవి, అవి నాకు బయటకు షేర్ చేయడం నిజంగా చెప్తున్నాను ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇది ఓన్లీ పర్సన్ కి పర్సన్ కి లింక్ అయ్యి లేదు, ఫ్యామిలీస్ కి ఫ్యామిలీస్ కి లింక్ అయి ఉంది. సో మనము ఫ్యామిలీస్ కి హ్యాపీనెస్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ సొసైటీ వల్ల వాళ్ళని బ్లేమ్ పేరెంట్స్ కి బ్లేమ్ అయ్యేలా ఏదైనా జరుగుతుంది అంటే నేను ఖచ్చితంగా అది మాట్లాడాలని అస్సలు అనుకోవడం లేదు. అందుకే నేను ఈ క్వశ్చన్ కి నేను ఏం మాట్లాడాలని అనుకోవడం లేదు. సో అక్కడ ఎందుకు నేను మాట్లాడను అంటున్నాను అంటే ఫ్యామిలీస్ కి నేను వాల్యూ ఇస్తున్నాను. సో నేను ఫ్యామిలీస్ లింక్ అయి ఉంది కాబట్టి నేను ఏది మాట్లాడాలని అనుకోవడం లేదు. అండ్ ఇంకొక థింగ్ వచ్చేసి, అండ్ ఎవరు చీటర్ కాదు, ఎవరు ఎవరిని చీట్ చేసుకోలేదు, అలాంటి మెంటాలిటీ కానీ అలాంటి బిహేవియర్స్ కానీ ఎవరికి లేవన్నమాట ఇక్కడ. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే నన్ను మీరు ఇంతలా సపోర్ట్ చేశారు. సో ఈ సపోర్ట్ చేసినందుకు నేను ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాను, నాకు అయ్యేంత వరకు నేను మంచిగా సెటిల్ అయితే నేను ఎంతవరకు ఖచ్చితంగా చేస్తాను. బట్ ఒక్కటి వినండి, రిలేషన్షిప్ లో ఉన్నప్పుడే కాదు లేనప్పుడు కూడా డిగ్నిటీ అనేది ఒకటి మెయింటైన్ చేయాలి. అది ఫ్యామిలీస్ గురించి అయినా సరే లేదా ఆపోజిట్ పర్సన్స్ గురించి అయినా సరే ఖచ్చితంగా ఒక డిగ్నిటీ అనేది ఉంటుంది కదా, రెస్పెక్ట్ అనేది మెయింటైన్ చేయాలి. సో ఆ పర్సన్స్ నా లైఫ్ లో ఫ్రెండ్స్ అయినా లవ్ అయినా ఏదైనా అవనివ్వండి, సో నాతో ఉన్నా లేకపోయినా సరే నేను ఒక్కటే మెయింటైన్ చేస్తాను. ఎక్కడ బయట వెళ్ళి వేరే వేరేగా చెప్పుకొని ఎందుకు, ఒకప్పుడు మనం లవ్ చేసిన పర్సనే కదా, ఎందుకు మనం మనల్ని బ్యాడ్ చేసుకోవాలి? మనం అంతలా ఇష్టపడ్డాము, మనతో లేకపోయేసరికి ఒకేసారి ఎందుకు ఆ అమ్మాయి ఇలా చేసింది, ఆ అమ్మాయి చీటరు, అమ్మాయి మోసం చేసింది, లేదా అబ్బాయి ఇలా చేశాడు, వాడు ఇలా అమ్మాయిలతో తిరిగాడు అని నువ్వు ఒకప్పుడు లవ్ చేసిన వాళ్ళ గురించి ఇప్పుడు చెడ్గా చెప్పుకుంటున్నావు అంటే నువ్వు కరెక్ట్ కాదా? అంటే ఇంతకుముందు లవ్ చేసావు కదా వాళ్ళనే, అంటే నువ్వు కరెక్ట్ కాదా ఇప్పుడు అని ఇలాంటి క్వశ్చన్స్ అన్ని నాలో రన్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ కి నేను ఆన్సర్ చేయాలని అసలు అనుకోవడం లేదు. ఒకటి ఏంటంటే సో ఎవరిని బ్లేమ్ చేయకండి. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే బ్లేమింగ్ వద్దు అసలు. నన్ను ఆపోజిట్ పర్సన్స్ అయినా నన్ను అయినా సరే అసలు వద్దు బ్లేమ్ ఎందుకు చేయడము, ఎవరిది తప్పు లేదు ఏం లేదు. సో ఇన్ కేస్ మీకు ఇంకా ఈ టాపిక్ గురించి ఇంకా నన్ను తినేయాలి, నన్ను పట్టుకొని వదలొద్దు, ఇంకా డిఎమ్స్ లోని కామెంట్స్ లోని తినేయాలి అనుకుంటే నేను ఏం చేయలేను. నేను మాట్లాడకూడదు అని అనుకుంటే ఇంకా మాట్లాడను, ఎందుకంటే ఫ్యామిలీస్ ఇంపార్టెంట్, నాకు ఫ్యామిలీ అనేది ఒకటి ఉంటుంది కదా. సో నాకు నిజంగా మాట్లాడాలని అనిపిస్తే ఖచ్చితంగా నేను మాట్లాడతా, బట్ నాకు మాట్లాడాలని లేదు ఆ టాపిక్ గురించి. సో ఎవరైతే క్వశ్చన్ అడిగారో వాళ్ళకి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నా, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏం జాబ్ చేయాలనుకుంటున్నారు అక్క అని చెప్పేసి ఒకరు క్వశ్చన్ అడిగారు. సో యాక్చువల్లీ నేనైతే ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అన్నమాట. So ECE background, electronics and communication. So నేనైతే మాక్సిమం సాఫ్ట్వేర్ అయినా సరే హార్డ్వేర్ అయినా అదే కోర్ సైడ్ అయినా సరే వెళ్ళొచ్చు జాబ్స్ కి. ఆల్మోస్ట్ నేను జాబ్ చేశాను. జాబ్ చేశాక బట్ కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను ఆ జాబ్ వదిలేయాల్సి వచ్చింది. సో వదిలేసాక మళ్ళీ మీకు తెలిసిందే, నేను ఇంకా ఆల్మోస్ట్ 2 years అలా ఈ సోషల్ మీడియాలో వర్క్ చేయడం వల్ల నాకు ఇంకా వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం అవ్వలేదు. 2 years almost gap వచ్చేసింది నా స్టడీకి, పాస్ అవుట్ అయిన దానికి జాబ్స్ కి గ్యాప్ వచ్చేసింది. సో ఇంకా ఎందుకో డిసైడ్ అయ్యాను, ఇంకా వద్దు అంతగా సోషల్ మీడియా వద్దు, ఇంకా స్టడీ ఇంత మంచిగా మంచిగా చదివే స్టూడెంటే, ఇంకా నాకు ఎప్పటి నుంచో జాబ్ కూడా చేయాలని ఉంది. సో ఇంకా అందుకే ఫిక్స్ అయ్యాను జాబ్ సైడ్ పోదాము అని చెప్పేసి. బట్ నాకైతే సాఫ్ట్వేర్ సైడ్ అంత ఇంట్రెస్ట్ లేదు, నాకు కోర్ జాబ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. డిప్లొమో నుంచి డిప్లొమో బ్యాక్గ్రౌండ్ కదా, సో కోర్ జాబ్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో నాకు ఇంట్రెస్ట్ ఉంది. సో ప్రెసెంట్ అయితే నేను దానికోసమే ట్రై చేస్తున్నాను. తెలుసు కదా మీ అందరికీ నేను బెంగళూరులో ఉన్నానని చెప్పేసి. సో ప్రెసెంట్ ఆ కోర్ సైడ్ జాబ్స్ కోసమే ట్రై చేస్తున్నాను. సో మంచి జాబ్ వస్తే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకోకుండా ఉండను. సో హ్యాపీ న్యూస్ ని ఖచ్చితంగా మీతో నేను షేర్ చేస్తాను. సో మీకు ఏమైనా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమైనా జస్ట్ చిన్న చిన్న టిప్స్ కావాలంటే నన్ను అడగండి, నేను నా వంతు చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను అవన్నీ పాటించలేదు, అవి పాటిస్తే బాగుంటుంది అని ఇప్పుడు అనిపిస్తుంది. సో ఏవైతే పాటించలేదో అవి మీకు చెప్తే మీకైనా యూజ్ అవుతుంది కదా. సో అదన్నమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వినండి, one word about cheaters in your life. Reply ఎలా ఉండాలి అంటే అదిరిపోవాలి అక్క అని. అసలు యాక్చువల్లీ the thing is, నా లైఫ్ లో ఎవరు అసలు చీటర్స్ అన్న వాళ్ళు లేరు, ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి. బట్ చీటర్స్ కోసం చెప్పమన్నారు కాబట్టి నాకు కొన్ని కొన్ని విషయాల్లో ఎక్స్పీరియన్స్ ఉందిలే. అంటే నా లైఫ్ లో అయితే ఎవరు లేరు, బాగా క్లియర్ గా వినండి, నా లైఫ్ లో చీటర్స్ ఎవరు లేరు. ఎందుకంటే నేను చాలా ఇంట్రోవర్ట్, అంటే ఎలా అంటే చాలా సైలెంట్ పర్సన్. అండ్ ఇంకోటి ఏంటంటే నా సర్కిల్ అనేది చాలా తక్కువ ఉంటది, చాలా చిన్న సర్కిల్. జనాల్ని నమ్మను నేను, ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, జనాల్ని నమ్మొద్దు కూడా, ఎందుకంటే ఎవ్వరు ట్రస్ట్ గా ఉండరు మనతో. జనాలు ఎవరిని నమ్మను నేను, అంతే. నా సర్కిల్ చాలా అంటే చాలా చిన్నది ఉంటది గైస్. చాలా మంది మాట్లాడాలి చేయాలని చూస్తారు కానీ నాకు సర్కిల్ పెద్దగా ఉంచుకోవడం నాకు ఇష్టం ఉండదు. సో నా లైఫ్ లో ఎవరు చీటర్స్ లేరు. సో చీటర్స్ అంటే ఏమొస్తుంది, చీట్ చేసుకుంటే కర్మ హిట్ బ్యాక్ చేస్తుంది అని అంటారు కదా, అలాంటివన్నీ ఖచ్చితంగా హిట్ బ్యాక్ అయితే నేను నమ్మను. బట్ వేరే వేరే లైఫ్స్ లో చూసాలే, సో హిట్ బ్యాక్ అవుతుంది అనమాట కర్మ అన్నది. బట్ నా లైఫ్ లో అయితే చీటర్స్ ఎవరు లేరు. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను జెన్యున్ గా చాలా ట్రూగా చాలా ట్రస్ట్ గా నాకున్న సర్కిల్ అందరితో నేను ఉంటా. అది లవ్ అయినా ఫ్రెండ్షిప్ అయినా ఫ్యామిలీ అయినా సరే నేను ఎప్పుడు కూడా ప్యూర్ సోల్ తో ఉంటాను. నాకు వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తే నేను అంతే రెస్పెక్ట్ తో వాళ్ళని ట్రస్ట్ చేస్తాను అండ్ అంతే జెన్యున్ గా ప్యూర్ సోల్ అనేది నేను మెయింటైన్ చేస్తాను వాళ్ళ దగ్గర. సో నాకైతే నా లైఫ్ లో చీటర్స్ అనే వాళ్ళు ఎవరు లేరన్నమాట. సో చీటర్స్కి ఏం చెప్పాలి నాకు ఏం తెలియదు మరి. బట్ నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే లైఫ్ అనేది ఎప్పుడు కూడా ఓపెన్ బుక్ గా ఉంచొద్దు అని చెప్పేసి నాకు కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు. నిజంగా లైఫ్ ఎప్పుడు కూడా ఓపెన్ బుక్ గా ఉంచొద్దు. లైఫ్ అనేది అందరూ చదివే పేజెస్ లెక్క ఉండకూడదు. సీక్రెట్ గా మెయింటైన్ చేయండి లైఫ్ ని ఎప్పుడు కూడా, ఓకేనా? సో అలా ఉంటేనే సర్కిల్ చిన్నగా ఉండి సీక్రెట్ లైఫ్ మెయింటైన్ చేస్తేనే మనం హ్యాపీగా ఉంటాం. లేనిపోని టెన్షన్స్, లేనిపోని తలపోట్లనే మనకి ఏం ఉండవు. సో హ్యాపీగా ప్రశాంతంగా హెల్తీ లైఫ్ ని లీడ్ చేయొచ్చు అదన్నమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అమ్మో ఎన్ని క్వశ్చన్స్, అండ్ ఆల్మోస్ట్ అయిపోయాయి. సో what about love అన్నమాట. ఈ క్వశ్చన్కి ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. సో ఎందుకు what about love అంటే నేను ఒకటే చెప్తాను, లవ్ అనేది ఎప్పుడు కూడా ప్యూర్ ఇంటెన్షన్ అనమాట. అంటే ప్యూర్ ఫామ్ లవ్ అనేది. సో అది పేరెంట్స్ నుంచైనా, ఫ్రెండ్స్ నుంచైనా, లేదా మనకు వచ్చే పార్ట్నర్ నుంచైనా వచ్చేదైనా ఏదైనా సరే లవ్ అనేది ప్యూర్ ఫామ్. సో నా దృష్టిలో లవ్ అంటే ఏంటంటే ఉన్నప్పుడే కాదు, మనతో ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా ఆ పర్సన్ ని మనం ఫీల్ అవుతాం చూసారా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ మెమరీస్ ని ఫీల్ అవుతాము, ఆ లవ్ కి మనం ఒక వాల్యూ ఇస్తాం, ఒక రెస్పెక్ట్ ఇస్తాం చూసారా. ఆ పర్సన్ మనతో లేకపోయినా ఆ పర్సన్ ని వాల్యూ చేస్తాం వేరే వాళ్ళ దగ్గర. అలా చేయొద్దు, అలా అనొద్దు, ఆ పర్సన్ మంచోడు లేదా మంచిది, కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి మనం వాల్యూ ఇస్తాం చూసారా. నాకు అదే లవ్ అనిపిస్తుంది నిజంగానే. ఎందుకు అంత మనకి ఏమైనా చేసినా సరే మనం అయినా ఆ పర్సన్ ని చూసారా ఎక్కడైనా సరే మనం ఎక్కడ తగ్గించకూడదు, మనతో లేకపోయినా సరే తగ్గించకూడదు, ఎందుకు చెడ్డ చేయాలి అని ఫీల్ అవుతాం చూసారా. నా దృష్టిలో అదే లవ్ అనిపిస్తుంది, ఎందుకు నేను అలానే ఉంటాను మరి. సో అదే సేమ్ లవ్, సేమ్ ఫీలింగ్స్, అదే ప్యూర్ లవ్ ఉంటుంది పర్సన్ ఉన్నా లేకపోయినా. సో నా దృష్టిలో అదే లవ్ అన్నమాట. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరూ ఎదురు చూస్తున్న క్వశ్చన్ అనమాట. సో పింకీ కూడా బెంగళూరే కదా, తను కలుస్తారా అని చెప్పేసి అడిగారు. యా ఆఫ్ కోర్స్ 100% నేను కలుస్తాను. సో నేను బెంగళూరులోనే ఉన్నాను, బట్ నాకు కొన్ని వర్క్స్ వల్ల నేను కలవడం అవ్వలేదు. యా రీసెంట్ గా కాంటాక్ట్ అయ్యాను, నేను త్వరలో కలుస్తాను అండ్ త్వరలో మీరు చూస్తారు, మాతో మేమిద్దరం చేసే బ్లాగ్ కూడా వస్తుంది. ఈ బ్లాగ్ లో చెప్పాలి అంటే సరిపోదు, మా ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి కానీ మా బాండింగ్ గురించి కానీ చెప్పాలంటే ఈ బ్లాగ్ లో సరిపోదు. సో దానికంటే సపరేట్ గా ఒక బ్లాగ్ తీద్దామని అనుకుంటున్నాను, త్వరలో వస్తుంది, వెయిట్ చేయండి. సో చాలా వెయిట్ చేస్తున్నారు కదా మా ఇద్దరిని చూడాలి ఒకే దగ్గర అని చెప్పేసి, అఫ్ కోర్స్ చూస్తారు ఖచ్చితంగా. And want your hair care routine, dress collections in detail and in your next YouTube అంట. సో స్కిన్ కేర్ కూడా కావాలి. యా ఖచ్చితంగా నేను అవన్నీ ప్లాన్ చేస్తున్నా, చాలా చాలా ప్లాన్ చేస్తున్నాను. సో కొంచెం ఈ 10 days gap కూడా వ్లాగ్స్ కి కొంచెం వర్క్స్ వల్ల అవ్వలేదు, బట్ పక్కా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అని హెయిర్ కేర్, స్కిన్ కేర్స్ ఇవన్నీ మంచి మంచి వ్లాగ్స్ యూజ్ అయ్యే వ్లాగ్స్ వస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి how was your Bengaluru life అక్క? అబ్సల్యూట్లీ చాలా అంటే చాలా బాగుంది Bengaluru life. And new things, new <laughs> ఇంకేమీ ఎక్స్పాండ్ చేయను. యా, యాక్చువల్లీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది బెంగళూరు లైఫ్. అంటే నన్ను నేను చాలా కొత్తగా చూసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నా మీద నేను కాన్సన్ట్రేట్ చేయడం చాలా తక్కువ అయిపోయింది ఇన్ని ఈ లైఫ్ స్పాన్ లోని. బట్ ఇప్పుడు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, న్యూ థింగ్స్ నేర్చుకుంటున్నాను, న్యూ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. హిందీ నేర్చుకుంటున్నాను గైస్, మీకు తెలియదు, నా హిందీ విన్నారంటే మీరు షాక్ అయిపోతారు. బట్ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఫ్లూయెంట్ గా మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నాను. And new new things develop చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ నిజంగా చాలా బట్ మీరు నంబరు, నేను ఒక విషయం చెప్తే, బెంగళూరు వచ్చి ఆల్మోస్ట్ ఇప్పటికి చాలా డేస్ అయింది. బట్ బెంగళూరు సిటీ ఇప్పుడు వరకు చూడలే, ఈవెన్ ఒక్క మాల్ కి కూడా పోలేదంటే మీరు నమ్ముతారా? ఏంటో గైస్ లైఫ్ ఏంటో పోతుంది. బట్ ఒక రోజు ఖచ్చితంగా బెంగళూరు మొత్తం చుట్టేయాలి. చాలా దూరం, నేనున్న ప్లేస్ కి సిటీకి ఆల్మోస్ట్ 2 అవర్స్ పడుతుంది. అంత దూరం అయితే చూడాలంటే ఎలా పోతాము, అలసిపోయి అలసిపోయి ఉంటాము. సో అవ్వలేదు గైస్, బట్ ఖచ్చితంగా వెళ్తాను. And last the final question, ఇలా చూస్తే ఇలా బుక్ అంతా రాయాలి మీరు అడిగిన క్వశ్చన్లకి, బట్ అంత టైం లేదు, బ్లాగ్ పెద్దగా ఎక్స్టెండ్ అయిపోద్ది. అండ్ లాస్ట్ క్వశ్చన్, సో మా చిన్నుకి లవ్ చేయడం తప్ప చీట్ చేయడం రాదు అని మాకు తెలుసు. Oh my god, such a sweetheart. ఎవరైతే నాకు ఈ క్వశ్చన్ అది ఇలా చెప్పారో నిజంగా చాలా thank you so much. And నాకు నిజంగా లవ్ చేయడం తప్ప చీట్ చేయడం రాదు. అండ్ నేను జెన్యున్ గా ఉంటాను, అది ఫ్రెండ్షిప్ లో అయినా రిలేషన్షిప్ లో అయినా. నేను డప్పేసుకోవాలని కాదు, నా చుట్టుపక్కల ఉన్న అందరికీ తెలుసు నేను ఎంత ప్యూర్ సోలో ఎలా ఉంటానో, ఏ రిలేషన్షిప్ కైనా ఎంత వాల్యూ ఇస్తానో నా చుట్టూ ఉన్న జనాలకి తెలుస్తుంది. సో నేను డప్పేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ సీరియస్లీ క్వశ్చన్, ఈ కైండ్ ఆఫ్ కాంప్లిమెంట్ నాకు చాలా చాలా నచ్చింది. ఇంత లవ్ చేస్తారండి గైస్ మీరైనా సరే, చాలా చాలా thanks. ఇంత లవ్ తట్టుకోవాలంటే నా గుండె ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలన్నమాట. సో ఇప్పుడిప్పుడే బరువు అయిపోతుంది మీరు అడిగిన QUESTIONS కి, మీరు చూపిస్తున్న లవ్ కి చాలా చాలా thank you so much. And ఇలానే మంచి మంచి వ్లాగ్స్ ఇంకా ఇంకా చేస్తూ ఉంటాను. మంచి మంచిగా ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడాలి. నేను నేర్చుకున్న విషయాలన్నీ మీకు ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. అండ్ కొన్ని బుక్స్ నేను చెప్పాను కదా, సో మీకు ఆ బుక్స్ ఏమైనా యూజ్ అవుతాయి. నేను చదువుతున్న కొన్ని బుక్స్ చాలా చాలా బాగున్నాయి. మన మైండ్ ని షార్ప్ గా, మన హార్ట్ ని ప్యూర్ గా మార్చే బుక్స్ అవన్నీ కూడా. సో ఇన్ కేస్ మీకు ఏమైనా బుక్స్ రికమెండేషన్స్ కావాలంటే నాకు అడగండి, నేను మీకు ఆ లింక్స్ అవి షేర్ చేస్తాను. సో అంతే గైస్, చాలా చాలా thanks నన్ను ఇంత లవ్ చేస్తున్నందుకు. సో అంటే then like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.